సీజన్లో దొరికే ఉసిరికాయలతోటి మనం ఎంతో టేస్టీగా ఉసిరికాయ పచ్చడి పెట్టుకోవచ్చండి. అది ఎలాగో నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఉసిరికాయ పచ్చడికి కావలసినవి ఆవపిండి, వెల్లుల్లి రెబ్బలు ఒక 10, వెల్లుల్లి పేస్ట్ తగినంత, మెంతిపిండి, జీలకర్ర, ఆవాలు, జీలకర్ర ఆవాలు తాలింపుకి, సాల్ట్, కారం, ఎండుమిర్చి కూడా తాలింపుకి అండి. ఉసిరికాయలు తయారీ విధానాన్ని చూసేద్దామా? స్టవ్ మీద ఒక పెద్ద కడాయి అయితే పెట్టుకోవాలి. ఉసిరికాయలు వేపడానికి సరిపోయినంత. దాంట్లో ఉసిరికాయలు మునిగే అంత ఆయిల్ పోసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉసిరికాయలను మెల్లగా కదుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఉసిరికాయలు చాకుతోటి అలా కుచ్చినప్పుడు సాఫ్ట్గా దిగాలండి. అంతవరకు ఫ్రై చేసుకుంటే చాలు. ఇప్పుడు ఉసిరికాయలన్నింటినీ ఒక ప్లేట్లో తీసి పెట్టుకుందాం. ఉసిరికాయలు వేపిన ఆయిల్లోనే మనము తాలింపు వేసుకోవాలి. ముందుగా 1 టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, 10 లేక 12 వెల్లుల్లి రెబ్బలు, అవి కొద్దిగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు అందులో ఒక 10 ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఆయిల్ని మొత్తం చల్లారేటట్టు ఉంచుకోవాలి. ఆయిల్ కూల్గా చల్లారవ్వాలండి. వేడిగా ఉంటే పచ్చడ తొందరగా నల్లపడుతుంది. ఇప్పుడు అందులో నేను ఆ డబ్బాతోటి డబ్బన్నర కారం తీసుకున్నాను. కారం ఎవరు ఎంత తింటారో అంత కలుపుకోవచ్చు.
డబ్బన్నర కారం పోసి అర డబ్బా సాల్ట్ వేసుకున్నాను. వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మెంతిపిండి ఒక స్పూను, ఆవపిండి స్పూన్ అండ్ హాఫ్ చేసుకున్నానండి. స్పూన్ మీద ఇంకా హాఫ్ వేసుకున్నాను. ఇది ఆయిల్లో ఈ మసాలాలన్నీ కలిగే విధంగా మనం కలుపుకోవాలి. మొత్తం కలిసిపోవాలి. చూసారా, ఈ విధంగా కలుపుకున్నాక మనము ఇందులో వేపి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కలు వేసుకోవాలి. ముక్కలు కాదండి, స్పెల్లింగ్ మిస్టేక్, ఉసిరికాయలను వేసుకోవాలి. ఇప్పుడు అందులో ఒక చెక్క నిమ్మరసం, అంటే నేను ఒక కాయ పిండానండి. నాది పచ్చడి కొద్దిగే కాబట్టి పులుపుకు తగ్గట్టు మీరు ఎంతైనా వేసుకోవచ్చు. చూసారా, చాలా సింపుల్గా మనకు ఈ ఉసిరికాయలు మన ఒంటికి కూడా చాలా హెల్దీ అండి. ఇలా గనక పచ్చడి చేసి పెట్టుకుంటే గనక కారం ఉప్పు ఉసిరికాయలకు బాగా పడతాయి, చాలా టేస్టీగా ఉంటుంది. ఓకే అండి, నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Okay, bye friends.